అందరికీ నమస్కారములు. నేను మీ Botla Ramaswamy, సైకాలజిస్టుని, మోటివేషనల్ స్పీకర్ని. ఈరోజు మనం ఎవరిని కదిలించినా చాలామంది వాళ్ళ గత జ్ఞాపకాలతోనే బాధపడుతుంటారు. నన్ను వాడు ఆ విధంగా మోసం చేసిండు, ఇతను ఈ విధంగా మోసం చేసిండు, నేను నష్టపోయిన విషయాలు శారీరకంగా కానీ, మానసికంగా కానీ, సామాజికంగా కానీ తను బాధపడ్డ విషయాలను తలుసుకుంటూ చాలామంది బాధపడుతుంటారు. మరి మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు మీతోనే ఉంటున్నారా? పదే పదే మిమ్మల్ని బాధ పెడుతున్నారా? లేదు. మిమ్మల్ని బాధ పెట్టిన విషయాలను తలుసుకుంటూ మీరు పదే పదే బాధపడుతుంటారు. అంటే నేను అనేది మిత్రులారంటే, మనల్ని బాధ పెట్టేది మనుషులు కాదు, వారి జ్ఞాపకాలు మాత్రమే. ఆ జ్ఞాపకాలను తలుసుకుంటూ మీరు పదే పదే బాధపడుతుంటారు. మరి ఆ జ్ఞాపకాలనే తలుసుకుంటూ, ఆ బాధాకరమైన సంఘటనలు తలుసుకుంటూ మనం పదే పదే బాధపడుతూ ఒకే చోట కూర్చుంటే మన జీవితంలో అభివృద్ధి చెందుతామా? చాలామంది ఆ జ్ఞాపకాల్లో గడిచిపోతుంటూ, ఆ జ్ఞాపకాలను తలుసుకుంటూ ఏమాత్రం అభివృద్ధి లేకుండా ఉండిపోతుండ్రు. దానికి ఒక మనం పెట్టుకునే పేరు ఏంటంటే, నాకు చాలా బాధలు ఉన్నాయి, నన్ను చాలామంది మోసం చేసిండ్రు, నేను అందుకే బాధపడుతున్నాను. మిత్రులారా, జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి. పడవ నీటిలో ఉండాలి కానీ పడవల లోపల నీరు ఉండద్దు. ఒకవేళ పడవ లోపల నీరు ఉందనుకోండి, ఏమవుతుంది? పడవ మునిగిపోతుంది. మరి జ్ఞాపకాలు మనకు ఉండాలి. జ్ఞాపకాలతోనే మాత్రం జీవితం గడిచిపోవద్దు. జ్ఞాపకాలతోనే జీవితం గడిచిపోతే పడవలో ఉన్న నీరులాగా మన జీవితం అయిపోతుంది. మిత్రులారా, జీవితం అనేది నవ్వుల్ని మోసుకొస్తుంది, కన్నీటిని మోసుకొస్తుంది, జ్ఞాపకాలను మోసుకొస్తుంది. నవ్వులు అనేటివి మాయమవుతాయి, కన్నీళ్ళు అనేటివి ఆరిపోతాయి, జ్ఞాపకాలు మాత్రమే మిగిలిపోతాయి. ఆ జ్ఞాపకాలు మంచివైతే మనం సంతోషపడతాం, చెడు అయితే బాధపడతాం. చాలామంది చెడు జ్ఞాపకాలనే గుర్తుంచుకుంటూ పదే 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 బాధపడుతుంటారు. మరి ఆ జ్ఞాపకాలతో నీ జీవితం గడిచిపోతే నీ జీవితం ఉన్నకానే ఉంటుంది కానీ ఏమైనా అభివృద్ధి చెందుతావా? చెందలేవు. మరి అందుకే ఏం చేయాలి? ఆ చెడు జ్ఞాపకాలకు దూరంగా ఉండాలి. అంటే రెండే రెండు మార్గాలు. ఒకటి మర్చిపోవడం, రెండవది క్షమించడం. మీరు అంటారు, మీరు సులభంగా చెప్తారు సార్, ఆ జ్ఞాపకాలు మేము మర్చిపోలేం, మేము ఎంత మోసపోయినా మీకు తెలియదు, ఎలా మర్చిపోతామంటారు. మర్చిపోవచ్చు. నీ జ్ఞాపకాలను, నిన్ను బాధించే జ్ఞాపకాలను పదే పదే తలుసుకుంటూ కూర్చుండే బదులు ఆ జ్ఞాపకాల ద్వారా వచ్చే గుణపాఠాన్ని గుర్తుంచుకోవాలి కానీ జ్ఞాపకాలను మాత్రం గుర్తుంచుకోండి. జ్ఞాపకాలను గుర్తుంచుకుంటే నీ లోపల డెవలప్ ఉండదు. ఆ గుణపాఠాన్ని గుర్తుంచుకొని గుణపాఠానికి అనుగుణంగా నువ్వు ప్రవర్తిస్తే నీ లోపల అభివృద్ధి ఉంటుంది. మీరు అంటారు, ఎలా మారుస్తామని అంటారు. మరొకపోండి, క్షమించండి. క్షమించడం అనేది గొప్ప వరం. మరవడమే కష్టం, ఎలా క్షమిస్తారంటున్నాడు అని మీరు అనవచ్చు. మిత్రులారా, ఒక్కసారి క్షమించడం అలవాటు చేసుకోండి, మీరు జీవితం లోపల చాలా సంతోషంగా ఉంటారు. మరి క్షమించిన వాళ్ళం ఎప్పుడు సంతోషంగా ఉండం. మరి క్షమించాలన్నా క్షమించేద్దాం.
ఎలా క్షమిస్తామని మళ్ళీ నన్ను ప్రశ్నించవచ్చు. అవును, మీరు మరవలేరు, క్షమించలేరు. మరి ఎలా? ఒక మహానుభావుడు చెప్పినట్లుగా live in a tight compartment అన్నాడు. అంటే ఇరుకు గదుల లోపల నివసించడం అలవాటు చేసుకోండి. మనం ఒక ఇరుకు గది లోపల నివసిస్తే ఎంతసేపు దాంట్లో అడ్జస్ట్మెంట్ గురించి ఆలోచిస్తాం కానీ వేరే ఆలోచన మనకు రావు. జీవితంలో కూడా ఇట్లాంటి జ్ఞాపకాలను మర్చిపోవాలంటే మనం ఏదో ఒక పని లోపల, మనం చేసే పని లోపల బిజీగా ఉన్నట్టయితే ఈ జ్ఞాపకాలు మనకు జ్ఞాపకం రావు. అందుకే మీరు ఒక పని లోపల బిజీగా అండి, మీ అభివృద్ధి కాంక్షించే పని లోపల మీరు ఎన్నుకోండి, దాని లోపల బిజీగా అండి, మీకు ఈ జ్ఞాపకాలు ఏవి జ్ఞాపకం రావు. అప్పుడు మీరు అభివృద్ధి చెందుతారు, మీ అభివృద్ధి బాట లోపల పయనిస్తారు, ఈ జ్ఞాపకాలు దూరంగా ఉంటారు. కొద్ది రోజుల తర్వాత ఒకవేళ జ్ఞాపకాలు ఏమైనా జ్ఞాపకం వచ్చినా కానీ మీరు ఆ జ్ఞాపకాలను పక్కకు పెడతారు. మిత్రులారా, జ్ఞాపకాలను మర్చిపోవాలంటే పనిలో మునగండి, పనిలో బిజీగా అండి. మీ పని మిమ్మల్ని అభివృద్ధి చెందుతుంది, మీ చెడు జ్ఞాపకాలు దూరంగా ఉంటారు. మీరందరూ అభివృద్ధి చెందాలనే నా ఈ చిన్ని కోరిక. Thank you.